పుష్పాల్లోనే చాలా అరుదైన పుష్పం అన్నమాట ఇది. ఇది నాగలింగ పుష్పం అంటాం, దీన్నే శివలింగ పుష్పం అని కూడా అంటాం అన్నమాట. ఈ ఇంగ్లీష్ వాళ్ళైతే canonball tree flower అంటారన్నమాట. అంటే దాని తాలూకా పండు ఒక బాల్లా ఉంటుందన్నమాట. ఒక 2-3 కేజీల వెయిట్తో ఉంటుంది అది. అందువల్ల దాన్ని canonball tree flower అంటారన్నమాట. ఈ పుష్పాలనే నాగమల్లి పుష్పాలు అని, అదేవిధంగా మల్లికార్జున పుష్పాలు అని కూడా అంటామండి. అయితే పుష్పాల్లో దైవశక్తి దాగి ఉంది అనటానికి కొన్ని పువ్వులు ఉదాహరణగా చెప్పుకుంటాం అన్నమాట. అటువంటి వాటిలో ఈ నాగలింగ పుష్పం ఒకటండి. అందువలన మన పూర్వీకులు పుష్పాలతో పూజలను నిర్ణయించారండి. కొందరు దేవతలకి కొన్ని ప్రత్యేక పుష్పాలు, ప్రత్యేక దళాలు పేర్కొనడంలో కూడా ఎంతో శాస్త్రీయ విజ్ఞానం ఉందండి. శివుని ఆరాధనలో వినియోగించే ఈ నాగలింగ కుసుమ వృక్షాలను శివాలయాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. అక్కడే మనం చూడగలుగుతాం అన్నమాట. ఇది ఎక్కువగా 5 దళాల నడుమ చిన్న కేసరాలతో ప్రకాశించే ఈ పుష్పం మధ్య భాగంలో శివలింగాకృతి ఉండి, అంటే చిన్న శివలింగంలా ఉంటుందన్నమాట. వీటి మీద పడగలా ఉండి దాన్ని కాపాడేటట్టుగా మిగిలిన రేకులన్నీ ఉంటాయన్నమాట. ఆ వాసన కానీ మరి చూసామంటే ఇంకా చెప్పలేం, ఇంకంత చాలా బాగుంటుంది వాసన కూడా. వీటి రేకులు దళాలు అన్నీ కూడా మనకి ఒక పాము పడగలాగా ఉంటుందన్నమాట. అయితే ఈ నాగలింగ పుష్పాలతో పూజ చేసి శివ పరివారం అంటే గణేషుని మొదలు నందీశుని వరకు మొత్తం మనం వశం చేసుకోవచ్చండి. ప్రత్యేకించి సర్పారాధనలో నాగలింగ పూజ చేస్తే విశేష ఫలదాయకం అన్నమాట. తర్వాత ఈ కుసుమాలు ఏకాగ్రతను పెంచుతాయండి అని ఒక పరిశోధనలో మనకి రుజువైంది కూడా. తర్వాత ఈ కుసుమాలు మనకి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాయండి. అయితే ఒక ఉదాహరణగా ఒక ఆసామి కోసం మనం చెప్పుకుందామన్నమాట. ఎన్నెన్నో వ్యాపారాలు మార్చి మార్చి చేసిన, ఏ వ్యాపారంలోనూ కలిసి రాక దివాలా తీసిన నాగలింగ పుష్పాలతో ఏకాగ్రత వహించి శివుని పూజించిన కొద్ది కాలానికే వ్యాపారం బాగా ఎత్తిరిల్లిందండి. అతనికి అసలు వ్యాపారం కలిసి రాదని తెలిసినా సరే వ్యాపారం ఈ విధంగా చేయడం వల్ల, అంటే పుష్పాలతో పూజ చేయడం వల్ల అతని వ్యాపారం అభివృద్ధి బాగా చెందిందన్నమాట. అంటే దినదినాభివృద్ధి అంటారు కదా, అలా ఎంత అభివృద్ధి చెందిందంటే మరి ఇంకా చెప్పలేనంతగా అభివృద్ధి చెందిందండి. ఇందులో 2 రకాల నాగలింగ కుసుమాలు ఉన్నాయండి. ఎర్రనివి, తెల్లనివి.
ఈ పుష్పాల్లో రంగు, పరిమాణం, సౌకుమార్యం వంటి లక్షణాలని బట్టి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫలితాన్ని కలిగిస్తాయని చెప్పి పరిశీలకులందరూ కూడా పరిశీలిస్తున్నారండి. ఈ పుష్పాలతో పూజ చేయటం వల్ల కోరిన కోరికలు తీరుతాయని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని పండితులు అంటూ ఉన్నారండి. ఈ శివలింగ పుష్పాలను ఏ దేవునికైనా సమర్పించేటప్పుడు తలపై లేదా భుజస్కంధాలపై మాత్రమే సమర్పించాలండి. పార్వతీదేవికి ఈ పుష్పాన్ని మాంగళ్యంలో సమర్పించాలని పండితులు చెప్తున్నారండి. ఈ పుష్పాలతో శివుణ్ణి పూజించడం ప్రతి భక్తునికి ఒక వరం. ఈ పుష్పాలతో శివుణ్ణి పూజించిన వారికి జన్మరాహిత్యాన్ని పొంది అంతిమమున కైవల్యం పొందుతారని శివపురాణం చెబుతుందండి. శివలింగ చెట్టు ప్రతి భాగంలోనూ శివుడు నెలకొని ఉంటాడని విశ్వాసం అన్నమాట. ఈ పుష్పాలు సర్వదేవతలకు, ముఖ్యంగా శివుడికి ఎంతో ప్రీతికరమైందన్నమాట. ఈ శివలింగ వృక్షాలు ఎక్కువగా దక్షిణ భారతదేశంలో ఉన్నాయని అందరూ అంటుంటారన్నమాట. దీనిని నాగలింగ వృక్షం అని కూడా అంటారండి. ఈ పుష్పాల మధ్య భాగం పడగ విప్పిన సర్పంలాగా ఉంటుంది. ఈ మధ్యలో ఉండే శివలింగాకృతి బాగా తనివి తీరా చూడొచ్చుమాట. ఈ పుష్పాలతో మంగళవారం లేదా శుక్రవారం అమ్మవారికి, సోమ, గురు, శనివారాల్లో ఈశ్వరునికి సమర్పించడం ద్వారా అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయండి. మరికొందరి అభిప్రాయం, ఈ శివలింగ వృక్షం శివుడి జటాజూటముల ఆకృతిలో వెంట్రుకలు విప్పారినట్లుగా ఉంటాయండి. పుష్పాలు కొమ్మలకు పోయకుండా వెంట్రుకల లాంటి జడలకు పోస్తాయన్నమాట. అది ఈ వృక్షంలోని విశేషం అన్నమాట. ఈ చెట్టు మూలికా ఔషధాల ఉపయోగాలకు బాగా ప్రసిద్ధి చెందిందండి. ఇది యాంటీబయాటిక్, యాంటీ ఫంగల్, క్రిమినాశక మరియు అనాల్జెసిక్ లక్షణాలను కలిగి ఉంటుందని చెప్తున్నారండి. చెట్టు బెరడు జలుబు మరియు కడుపు నొప్పులను నయం చేయడానికి ఉపయోగిస్తారంటండి. ఆకుల నుండి తయారైన రసం చర్మ వ్యాధులను నయం చేయడానికి ఉపయోగిస్తున్నట్టుగా చెప్పుకుంటున్నారండి. అంతేకాదు, దక్షిణ అమెరికాలోని సామన్లు మలేరియా చికిత్స కోసం చెట్ల భాగాలను కూడా ఉపయోగించారంటండి. పండ్ల లోపలి భాగం గాయాలను క్రిమిసంహారక చేస్తుందని చెప్పి, అదేవిధంగా చిన్న ఆకులు పంటి నొప్పిని తగ్గిస్తాయని కూడా చెప్తున్నారండి. ఆయుర్వేదంలో పండ్ల రసాన్ని బ్రోన్కైటిస్ మరియు దీర్ఘకాలిక దగ్గులకు బాగా ఉపయోగిస్తున్నట్టుగా చెప్తున్నారన్నమాట.
దీనిపై ఇంకా ప్రయోగాలు ఎక్కువగా కొనసాగుతున్నట్లుగా చెప్పుకుంటున్నారండి. ఇది ఫ్రెండ్స్ నాగమల్లి చెట్టు, నాగమల్లి పుష్పాల కోసం ఒకవైపు పూజల్లోనూ, మరొక వైపు ఈ మూలికా ఔషధాల కోసం కూడా ఉపయోగిస్తున్నారన్నమాట. కాబట్టి ఇటువంటి పుష్పంతో మనం శివునికి కానీ మిగిలిన దేవతలకు కానీ పూజ చేసినట్లయితే మనకి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని కూడా చెప్తున్నారండి. ఇది దొరకటం అంత సులువు కాదు, చాలా అరుదుగా దొరుకుతుంది. ఇది విశాఖపట్నంలో దండుబజార్ ఏరియాలో ఈ చెట్టు, పెద్ద చెట్టు ఉందండి. ఆ చెట్టు తాలూకా పుష్పాలు మనం చూసామంటే దాని తాలూకా వాసన మాత్రం మరి ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. సువాసనలు పరిమళించడం అంటారు కదా, అంత పరిమళించే వాసన వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ చూడటం జరిగింది, దీంతో పూజ చేయటం కూడా జరిగిందన్నమాట. అంటే మాకు అందుబాటులో దగ్గరలోనే ఉంది, ఎప్పుడో దొరుకుతాయి పువ్వులు, అన్ని వేళలా దొరకవు. అయినా ఆ చెట్టు కూడా మనకి ఎక్కనివ్వరన్నమాట. మేము చిన్నప్పుడు ఏంటంటే ఆ పండ్లను చూస్తే అందులో పాములు ఉంటాయని చెప్పేసి అనుకునేవాళ్ళం అన్నమాట. ఇప్పటికీ కూడా చాలా పెద్ద పళ్ళు, ఒక్కొక్కటి కూడా మనకి హైదరాబాద్ కర్బూజా ఉంది కదా, ఆ టైప్లో ఉంటాయి. కానీ కలర్ వేరేలా ఉంటుందన్నమాట, గోధుమ రంగులో ఉంటుంది, ఉండి చాలా బరువుగా ఉంటుంది. మరి మీరు కూడా ఇటువంటి నాగమల్లి పుష్పాలను ఎక్కడైనా సంపాదించి వాటితో ఒక్కసారైనా పూజ చేసి చూడండి, దాని తాలూకా ప్రతిఫలాన్ని మీరే అనుభవిస్తారన్నమాట. Thank you friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి, 10 మందికి షేర్ చేయండి. జై హింద్.